నమస్తే, నేను Devi. Welcome to Story Board. Greater Hyderabad చరిత్రలో కొత్త అధ్యాయం మొదలైంది. మహానగరం మూడు కార్పొరేషన్స్ గా మారింది. కోర్ అర్బన్ రీజియన్ ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ సమాన స్థాయిలో సౌకర్యాలు, జీవన ప్రమాణాలు ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కొన్నాళ్ల క్రితం గ్రేటర్ హైదరాబాద్లో శివారు మున్సిపాలిటీలను కలిపి మెగా నగరంగా మార్చిన సర్కార్ ఇప్పుడు పాలనా సౌలభ్యం కోసం మూడు కార్పొరేషన్స్ ను మనుగడలోకి తీసుకుంది. ఈ మార్పుతో కోర్ అర్బన్ రీజియన్ త్రిముఖంగా అభివృద్ధి చెందుతుందనే అంచనాలున్నాయి. హైదరాబాద్ నగర పాలనలో తెలంగాణ సర్కార్ కీలక మార్పులు చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ని మూడు భాగాలుగా విభజించింది. నగరం శరవేగంగా విస్తరిస్తూ ఉండడంతో అధికార వికేంద్రీకరణ అవసరమని ప్రభుత్వం భావించింది. పంతొమ్మిది వందల యాభై ఐదు జీహెచ్ఎంసీ చట్ట ప్రకారం ఈ కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది.
నాలుగు శతాబ్దాల చరిత్ర ఉన్న హైదరాబాద్ మహానగరానికి సంబంధించి పాలనాపరంగా మరోసారి కొత్త మార్పులొచ్చాయి. ఇప్పటివరకు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ స్థాయి నుంచి గ్రేటర్ హైదరాబాద్ వరకు కాలానుగుణంగా విస్తరించుకుంటూ పోయిన హైదరాబాద్ ఇటీవలే శివారు మున్సిపాలిటీల విలీనంతో మెగా నగరంగా మారింది. ఇంత పెద్ద స్థాయిలో పెరిగిన నగరంలో పాలన సాగించడం అంత తేలిక కాదు కాబట్టి పాలనా సౌలభ్యం కోసం మహానగరాన్ని మూడు కార్పొరేషన్లుగా విభజించారు. తద్వారా ఏకరీతి పాలన అనే లక్ష్యానికి భంగం లేకుండా, మరోవైపు పాలనలో ఆటుపోట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. Rising Telangana twenty forty seven లక్ష్యాలకు అనుగుణంగా కోర్ అర్బన్ రీజన్ అభివృద్ధిని పరుగులు పెట్టించే ఉద్దేశంతో సర్కారు కొత్త మార్పుకు శ్రీకారం చుట్టింది. హైదరాబాద్ను మూడు కార్పొరేషన్లుగా విభజించే ముందు ప్రభుత్వం సుదీర్ఘ కసరత్తు చేసినట్టు చెబుతున్నారు. దేశంలో మెట్రో నగరాల పాలనా తీరును అధ్యయనం చేయడంతో పాటు మన పరిస్థితులకు అనుగుణంగా ఏం చేయాలో కూడా బేరీజు వేసి చివరిగా పట్టణ రంగ నిపుణులతోనూ చర్చించాకే తుది నిర్ణయం వెలువడిందనే అభిప్రాయాలున్నాయి. అన్ని రకాలుగా లోతుగా ఆలోచించిన తర్వాతే మూడు కార్పొరేషన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చామంటున్న సర్కార్ భవిష్యత్తులో దీని ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తుందని ధీమాగా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ముఖచిత్రం మారింది. ఇటీవలే నూట యాభై వార్డుల నుంచి మూడు వందల వార్డులకు విస్తరించిన జీహెచ్ఎంసీని మూడు భాగాలుగా విభజిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ కోర్ అర్బన్ రీజన్ వరకు విస్తరించి ప్రస్తుతం పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల వార్డులతో ఉన్న జీహెచ్ఎంసీని Cyberabad municipal corporation, Malkajgiri municipal corporation, Greater Hyderabad municipal కార్పొరేషన్గా విభజించింది. ఆయా కార్పొరేషన్ల పరిధిలో ఏ ఏ జోన్లు వస్తాయో ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. జీహెచ్ఎంసీ చట్టం మేరకు ఏర్పాటు చేసిన ఈ కార్పొరేషన్లు వేటికవే ప్రత్యేక సంస్థ హోదాతో పనిచేస్తాయి. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని పేర్కొంటూ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ విడుదల చేశారు. పరిపాలనా సౌలభ్యం, ప్రజలకు మెరుగైన సేవల లక్ష్యంగా విభజన చేసినట్టు ప్రభుత్వం పేర్కొంది. మూడు కార్పొరేషన్లకు వేర్వేరుగా వెబ్సైట్లను సైతం రూపొందించారు. ప్రజా ఫిర్యాదుల కోసం ప్రస్తుతం అందుబాటులో ఉన్న my GHMC app స్థానే టీక్యూర్ యాప్ అందుబాటులోకి రానుంది.
సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో IT కారిడార్ను కలుపుతూ శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ జోన్లుంటాయి. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ జోన్లుంటాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పేరును కొనసాగిస్తూ సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లో లేని మిగతా ఆరు జోన్లు శంషాబాద్, రాజేంద్రనగర్, చార్మినార్, గోల్కొండ, ఖైరతాబాద్, సికింద్రాబాద్లకు ఇందులో చోటిచ్చారు. జీహెచ్ఎంసీని మొత్తం ఆరు జోన్లుగా, ముప్పై సర్కిళ్లు, నూట యాభై డివిజన్లుగా విభజించారు. సైబరాబాద్ కార్పొరేషన్లో మూడు జోన్లు, డెబ్బై ఆరు డివిజన్లు ఉన్నాయి. మల్కాజ్గిరి కార్పొరేషన్లో మూడు జోన్లు, డెబ్బై నాలుగు డివిజన్లు ఉన్నాయి. హైదరాబాద్ మహానగర విస్తరణకు అనుగుణంగా తాగునీటి సరఫరా, మురుగునీటి నిర్వహణ చేపట్టేందుకు వీలుగా తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ పరిధిలో తాగునీటి సరఫరా, మురుగునీటి నిర్వహణ చేపట్టే వాటర్ బోర్డు పరిధిని కోర్ అర్బన్ రీజన్ వరకు విస్తరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. క్యూర్ వరకు విస్తరించిన మూడు మున్సిపల్ కార్పొరేషన్ల మాదిరిగానే జలమండలిని పునర్వ్యవస్థీకరించింది. వాటర్ బోర్డులో ఐదు సర్కిళ్లు, ఇరవై రెండు డివిజన్లు, నూట తొంభై సెకండ్లు ఉండగా వాటిని ఎత్తివేశారు. మూడు రీజనల్ యూనిట్లు పన్నెండు జోన్లుగా చేసి కార్పొరేషన్ల తరహాలోనే అరవై సర్కిళ్లు, మూడు వందల డివిజన్లుగా నిర్ణయించారు. జీహెచ్ఎంసీని సుమారు డెబ్బై లక్షల జనాభాతో కూడిన ఆరు జోన్లకు పరిమితం చేశారు. సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లో సగటున ముప్పై ఐదు లక్షల జనాభా ఉండేట్టుగా మూడు జోన్ల చొప్పున విభజించారు. జీహెచ్ఎంసీలో శంషాబాద్, రాజేంద్రనగర్, చార్మినార్, ఖైరతాబాద్, గోల్కొండ, సికింద్రాబాద్ జోన్లు, ముప్పై సర్కిళ్లు, నూట యాభై డివిజన్లు ఉంటాయి. ప్రస్తుతం ఆరు వందల ఎనభై తొమ్మిది చదరపు కిలోమీటర్లకు జీహెచ్ఎంసీ పరిమితమైంది. సైబరాబాద్ కార్పొరేషన్ పరిధిలో కూకట్పల్లి, శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్ జోన్లున్నాయి. ఇందులో పదహారు సర్కిల్స్, డెబ్బై ఆరు డివిజన్లు ఉన్నాయి. ఆరు వందల పదమూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఏర్పడింది. మల్కాజ్గిరి కార్పొరేషన్లో మల్కాజ్గిరి, ఎల్బీనగర్, ఉప్పల్ జోన్లున్నాయి. ఇందులో కొత్తగా ఏర్పాటు చేసిన పద్నాలుగు సర్కిల్స్, డెబ్బై నాలుగు డివిజన్లు ఉన్నాయి. ఈ కార్పొరేషన్ ఆరు వందల యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఏర్పడింది. పాత గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని నూట యాభై డివిజన్లు డీలిమిటేషన్తో రెండు వందల నలభై మూడయ్యాయి. విలీన మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల పరిధిలో యాభై ఏడు డివిజన్లు ఏర్పాటయ్యాయి. మొత్తం మూడు వందల డివిజన్లకు విస్తరించింది. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ను మూడు జోన్లు, పదహారు సర్కిళ్లుగాను, డెబ్బై నాలుగు వార్డులుగాను విభజించారు. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్లో కీసర, ఆల్వాల్, బోయిన్పల్లి, మౌలాలి, మల్కాజ్గిరి జోన్లుగా విభజించారు. ఉప్పల్ జోన్లో ఐదు సర్కిళ్లు, ఇరవై నాలుగు వార్డులుగా విభజించారు. ఘట్కేసర్, కాప్రా, నాచారం, ఉప్పల్, బోడుప్పల్ ఐదు సర్కిళ్లుగా ఉన్నాయి. ఎల్బీ నగర్ జోన్లో నాలుగు సర్కిళ్లు, ఇరవై నాలుగు వార్డులు కాగా నాగోల్, సరూర్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్ సర్కిల్స్గా విభజించారు. గతంలో ఉన్న జీహెచ్ఎంసీ పరిధిని విస్తరిస్తూ శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేస్తూ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోనే నిర్ణయం తీసుకుంది. దీనివల్ల హైదరాబాద్ మహానగర పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు పెరిగింది. దీనికి అనుగుణంగా డివిజన్ల సంఖ్యను మూడు వందలకు పెంచింది ప్రభుత్వం. వీటిలో జీహెచ్ఎంసీ పరిధిలోకి నూట యాభై డివిజన్లొస్తాయి.
సైబరాబాద్ కార్పొరేషన్ పరిధిలోకి డెబ్బై ఆరు డివిజన్లు, మల్కాజ్గిరి కార్పొరేషన్ పరిధిలోకి డెబ్బై నాలుగు డివిజన్లు వస్తాయి. పంతొమ్మిదేళ్లలో ఎంసీహెచ్ మూడు సార్లు రూపాంతరం చెందింది. రెండు వేల ఏడులో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ శివారులోని పన్నెండు మున్సిపాలిటీల విలీనంతో జీహెచ్ఎంసీగా మారింది. నూట డెబ్బై కిలోమీటర్ల నుంచి ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లకు పరిధి పెంచుకుంది. గత నవంబర్ ఇరవై ఐదు వరకు ఇలాగే కొనసాగింది. తెలంగాణ కోర్ అర్బన్ రీజన్ పరిధిలోని ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థలను విలీనం చేయడంతో రెండు వేల యాభై మూడు కిలోమీటర్లకు పెరిగింది. హైదరాబాద్లో నిజాం నవాబుల పాలన నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తోంది. యాభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మొదలైన ఈ మహానగరం అభివృద్ధి ప్రణాళిక నేడు రెండు వేల యాభై చదరపు కిలోమీటర్లకు విస్తరించిందంటే ఏ స్థాయిలో విస్తీర్ణం ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు కార్పొరేషన్ల ఏర్పాటుతో త్రిముఖంగా మహానగరం అభివృద్ధి చెందుతోందని, ఔటర్ లోపల ప్రజలందరికీ ఒకే రకమైన సౌకర్యాలు, ప్రమాణాలు అందుబాటులోకి వస్తాయని అంచనాలున్నాయి. పాలనా సౌలభ్యం కోసం మూడు కార్పొరేషన్లుగా విభజించినా పరిపాలన మాత్రం ఏకరీతిలోనే ఉంటుందని చెబుతున్నారు.
రాష్ట్రాన్ని రైజింగ్ తెలంగాణగా మార్చే క్రమంలో మొదట మెరుగైన పాలనను పట్టాలెక్కించే ఉద్దేశంతో కనిపిస్తోంది. ఇందుకోసం కొంతకాలంగా సమగ్ర కసరత్తు చేసింది. ఈ వ్యూహంలో భాగంగానే మొదట కోర్ అర్బన్ రీజన్లో ఏకరీతిలో పాలన ఉండేందుకు కావలసినటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చింది.
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పాత జీహెచ్ఎంసీలో అరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షల జనాభా ఉంది. రెండు వేల ఇరవై డిసెంబర్లో పాలక వర్గాల ఎన్నికలు నిర్వహించే సమయానికి నూట యాభై డివిజన్లున్నాయి. ఓఆర్ఆర్ రాకతో కోర్ అర్బన్ ఏరియా పెరగగా అభివృద్ధిని విస్తరించాలనే ఉద్దేశంతో రాష్ట్ర సర్కార్ గతేడాది నవంబర్లో ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లను హైదరాబాద్ మెగాసిటీలో విలీనం చేస్తూ నవంబర్ ఇరవై ఐదున రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపి డిసెంబర్లో జీవో జారీ చేసింది. జనాభా పెరగడంతో ప్రస్తుతం మెగాసిటీలో నివసిస్తున్న ప్రజల సంఖ్య ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లకు చేరింది. గతంలో ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే జీహెచ్ఎంసీ పరిధి రెండు వేల యాభై మూడు వేల చదరపు కిలోమీటర్లకు పెరిగింది. దీంతో కొత్తగా ప్రజల అవసరాలు తీర్చడానికి, పరిపాలనా సౌలభ్యం కోసం జోన్లు, సర్కిళ్లు, డివిజన్లను మార్చడానికి సర్కారు జీవో జారీ చేసింది. సర్కారు ఆదేశాలతో ఆఫీసర్లు జీహెచ్ఎంసీని పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల డివిజన్లతో దేశంలోనే అతిపెద్ద నగరపాలక సంస్థగా మార్చారు. ఇప్పుడు దాన్ని మూడు కార్పొరేషన్లుగా విభజిస్తూ కొత్తగా మార్పు చేశారు. ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని తెలంగాణ ప్రధాన పట్టణ ప్రాంతంగా ప్రభుత్వం గుర్తించింది. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి సాధించాలనే సంకల్పంతో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో యాభై ఒక్క గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేసింది. ఆ తర్వాత ఇరవై మున్సిపాలిటీలు, ఏడు నగరపాలక సంస్థలను కూడా జీహెచ్ఎంసీలో కలిపారు. ఈ విలీనాల అనంతరం డివిజన్ల పునర్విభజన పూర్తి చేసి నగరాన్ని మూడు వందల డివిజన్లుగా, అరవై సర్కిళ్లుగా, పన్నెండు జోన్లుగా వర్గీకరించారు. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాటికి పాత పాలక మండలి గడువు ముగియడంతో వెంటనే ఈ విభజన ప్రక్రియ అమల్లోకొచ్చింది.
గత ఏడాది డిసెంబర్లో ఇరవై ఏడు పరిసర పట్టణ స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడంతో దాని పరిధి సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరించింది. ఈ నేపథ్యంలో వార్డుల సంఖ్యను నూట యాభై నుంచి మూడు వందలకు, సర్కిళ్ల సంఖ్యను ముప్పై నుంచి అరవైకి పెంచుతూ డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టారు. పెరిగిన పరిధికి అనుగుణంగా పాలనను సులభతరం చేసేందుకే తాజాగా ఈ మూడు కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొత్తంగా అరవై సర్కిళ్లలో జీహెచ్ఎంసీకి ముప్పై, సైబరాబాద్కు పదహారు, మల్కాజ్గిరికి పద్నాలుగు సర్కిళ్లను కేటాయించారు. ఈ విభజనతో మూడు కార్పొరేషన్లు ప్రత్యేక చట్టబద్ధ సంస్థలుగా తమ కార్యకలాపాలు నిర్వహిస్తాయి. సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి కుత్బుల్లాపూర్, శేర్లింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు పూర్తిగా వస్తాయి. కూకట్పల్లి, మేడ్చల్, పటాన్చెరు, రాజేంద్రనగర్ నియోజకవర్గాలు పాక్షికంగా వస్తున్నాయి. అదే జీహెచ్ఎంసీ పరిధిలో అంబర్పేట, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, ముషీరాబాద్, మలక్పేట్, సనత్ నగర్, నాంపల్లి, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర, సికింద్రాబాద్ నియోజకవర్గాలు పూర్తిగా వస్తాయి. కానీ ఇబ్రహీంపట్నం, రాజేంద్రనగర్, మహేశ్వరం నియోజకవర్గాలు పాక్షికంగా ఉంటున్నాయి. ఇక మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి, సికింద్రాబాద్ కంటోన్మెంట్, ఉప్పల్, ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గాలు పూర్తిగా, మేడ్చల్, కూకట్పల్లి, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం నియోజకవర్గాలు పాక్షికంగా వస్తున్నాయి. మొత్తంగా కోర్ అర్బన్ రీజన్ పరిధిలో ఇరవై శాసనసభ నియోజకవర్గాలు పూర్తిగా, ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు పాక్షికంగా ఉంటాయి. ఇప్పటివరకు జీహెచ్ఎంసీ ఆరు జోన్లుగా, ముప్పై సర్కిళ్లుగా, నూట యాభై వార్డులుగా విభజింపబడింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో పన్నెండు జోన్లుగా, అరవై సర్కిళ్లుగా, మూడు వందల డివిజన్లతో అతిపెద్ద నగరపాలక సంస్థగా ఏర్పాటైంది. ప్రస్తుత జీహెచ్ఎంసీని ప్రభుత్వం డెబ్బై లక్షల జనాభాతో కూడిన ఆరు జోన్లకు పరిమితం చేశారు. సగటున ముప్పై ఐదు లక్షల జనాభా ఉండేలా జీహెచ్ఎంసీతో పాటు మల్కాజ్గిరి, సైబరాబాద్ కార్పొరేషన్లను మూడు జోన్ల చొప్పున ఏర్పాటు చేసింది. పాత జీహెచ్ఎంసీలో దాదాపు కోటి మంది జనాభా ఉండేవారు. ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనం తర్వాత ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. గతంలో నూట యాభై డివిజన్లుండగా డివిజన్ల పునర్విభజనలో అవి ప్రస్తుతం మూడు వందలకు పెరిగాయి. పాత హైదరాబాద్ నగరంలో జనాభా అధికంగా ఉన్నందున డివిజన్ల సంఖ్య దాదాపు రెట్టింపైంది. గ్రేటర్ హైదరాబాద్లో విలీనమైన ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల పరిధిలో జనాభా అంతంత మాత్రంగానే ఉంది. మూడు కార్పొరేషన్ల విభజనలో సర్కారు చారిత్రక, సమకాలీన పరిస్థితులు రెండింటినీ కలగలిపి చూసినట్టుగా కనిపిస్తోంది. సంప్రదాయ హైదరాబాద్, IT Hyderabad, అభివృద్ధి చెందాల్సిన హైదరాబాద్ ఇలా ప్రత్యేకంగా దేనికదే ఏర్పాటు చేసే ఉద్దేశంతోనే కార్పొరేషన్లు ఇలా విభజించారనే వాదన వినిపిస్తోంది. తద్వారా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏకరీతన పాలన, సౌకర్యాలు అందించి నగర అభివృద్ధిలో మూడు కార్పొరేషన్లు ఒకదాంతో మరొకటి పోటీ పడే విధంగా చూసే సంకల్పం కనిపిస్తోంది.
తద్వారా నగర అభివృద్ధి మరింత వేగం పుంజుకుంటుందనే ఆలోచన కనిపిస్తోంది. కేవలం అభివృద్ధిలోనే కాకుండా పెట్టుబడుల ఆకర్షణ, అంతర్జాతీయ సదస్సుల నిర్వహణ, ఇలా అన్ని విషయాల్లోనూ మూడు కార్పొరేషన్లు ఒకదాంతో ఒకటి పోటీపడి ప్రభుత్వానికి మరిన్ని ఆప్షన్లు అందుబాటులో ఉంచాలనేది ప్రధాన ఉద్దేశంగా ఉంది. తద్వారా హైదరాబాద్ మహానగర అభివృద్ధి పరిధి బాగా పెరిగి నాణ్యమైన సౌకర్యాలు పౌరులకు అందుతాయని సర్కార్ ఆశిస్తోంది. పనిలో పనిగా మూడు కార్పొరేషన్లు స్వయం సమృద్ధిగా ఉండాలనే కార్యాచరణ కూడా నిర్దేశిస్తారు. ప్రస్తుతం హైదరాబాద్ కేవలం ఒకవైపే ఎక్కువగా అభివృద్ధి చెందుతోందని, మిగతా వైపులా ఆశించినంత అభివృద్ధి లేదని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుని హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి బాటలు పరిచేలాగా కొత్త కార్పొరేషన్ల ఏర్పాటు జరిగిందనే వాదన వినిపిస్తోంది.
కోర్ అర్బన్ రీజియన్లో మూడు కార్పొరేషన్ల ద్వారా స్థానిక సమస్యల పరిష్కారం వేగవంతం కానుంది. పౌర సేవలు ప్రజలకు మరింత చేరువ చేయడమే కాకుండా మౌలిక సదుపాయాల కల్పనలో స్పష్టత రానుంది. ఒక్కో కార్పొరేషన్ తన పరిధిలోని నిధులను, వనరులను స్వయం ప్రతిపత్తితో వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ క్రమబద్ధీకరణ ద్వారా హైదరాబాద్ మహానగరం ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం భావిస్తోంది.
హైదరాబాద్ మహానగరాన్ని మూడుగా విభజించడం ఆహ్వానించదగ్గ పరిణామమని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో సౌకర్యాల కల్పన జరగాలని, అందుకు తగ్గ బడ్జెట్ కూడా ఇవ్వాలనే సూచనలు, సలహాలు వస్తున్నాయి. హైదరాబాద్ మహానగరం విభజనతో పరిపాలనా వికేంద్రీకరణ సాధ్యపడుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం కూడా ఇదే ఉద్దేశాన్ని వ్యక్తపరిచింది. ఈ పరిణామంతో హైదరాబాద్ మహానగర పరిధిలో ప్రజలకు పాలన అందుబాటులోకి వస్తుందని అటు సర్కార్, ఇటు నిపుణులు ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కోర్ సిటీలో అభివృద్ధిపై ఫోకస్ ఉండేదని, ఇప్పుడు కార్పొరేషన్లు వేరు కావడంతో ఆయా కార్పొరేషన్ల పరిధిలోనూ పురోగతి సాధ్యపడుతుందని చెబుతున్నారు. ప్రతి కార్పొరేషన్కు ప్రత్యేక నిధులు సమకూరితే విస్తరణ జరిగే అవకాశం ఉంది. దానివల్ల మొత్తంగా హైదరాబాద్ మహానగరం మరింత విస్తరిస్తుంది. అభివృద్ధికి కొంత సమయం పట్టినా సరే కేటాయించిన నిధులు పూర్తి స్థాయిలో వినియోగమయ్యేలాగా చూడడం అవసరమనే సూచనలు వస్తున్నాయి. మూడు కార్పొరేషన్లతో హైదరాబాద్పై ఫోకస్ పెరగడమే కాదు, ఆ ఫోకస్ సమగ్రంగా ఉంటుందనే అంచనాలున్నాయి. ఇప్పటిదాకా హైదరాబాద్ చరిత్రలో జరిగిన పాలనాపరమైన మార్పులన్నీ అభివృద్ధికి దోహదం చేశాయి. ఇప్పుడు ఈ కొత్త మార్పు కూడా ఆ దిశగానే ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా ఏకరీతి పాలన అంటే పన్నులు కూడా ఒకే రకంగా ఉంటాయా అనే సందేహాలొస్తున్నాయి. హైదరాబాద్ ప్రధాన నగరంలో ఉండే వ్యక్తికి, మేడ్చల్ లాంటి శివార్లలో ఉండే వ్యక్తికి ఒకే పన్ను వేయడం సాధ్యమేనా? అలా వేస్తే ప్రజల నుంచి ఎలాంటి స్పందనలుంటాయి అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. కేవలం పన్నులు మాత్రమే కాకుండా భూముల రేట్ల సంగతేంటి అనే చర్చ కూడా మొదలైపోయింది. వీటన్నిటికీ రాబోయే రోజుల్లో సమాధానాలు దొరకాల్సి ఉంది.
హైదరాబాద్లో ప్రత్యేకించి ఒక ప్రాంతమే అభివృద్ధి చెందాలని సర్కారు ప్లాన్ చేయకపోయినా ఇప్పటిదాకా అభివృద్ధి కొన్ని ప్రాంతాల్లో అతిగా కేంద్రీకృతమైందనే ఫిర్యాదులున్నాయి. హైదరాబాద్ పక్కనే ఉన్నా తమ దగ్గర జరగాల్సినంత అభివృద్ధి లేదని శివారు ప్రజల్లో ఎప్పటినుంచో ఫీలింగ్ ఉంది. ఈ ఫీలింగ్ దూరం చేయడంతో పాటు నగర సమగ్ర అభివృద్ధిని లక్ష్యిస్తూ సర్కారు కీలక ముందడుగు వేసింది అంటంలో సందేహం లేదు. కాకపోతే మూడు కార్పొరేషన్లుగా విభజన వెనుక ఉన్న అసలైన ఉద్దేశాలు నెరవేరేలా చూసుకోవడం మాత్రం సవాలే అని చెప్పక తప్పదు. పేరుకి మూడు కార్పొరేషన్లు ఒకే నగరంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాగే పాలనలోనూ సమన్వయం చాలా అవసరం. లేకపోతే లేనిపోని గందరగోళానికి దారితీయొచ్చు. మహానగరం అభివృద్ధికి మరో స్థాయికి తీసుకెళ్లాలి అనేదే అందరి అభిమతం. అందుకు అనుగుణంగానే ఏ మార్పులైనా జరగాలి. అలా ప్రత్యేక ఉద్దేశాలతో చేసిన పాలనాపరమైన మార్పులు ఖచ్చితంగా వంద శాతం ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది. అందుకోసం నిరంతర పర్యవేక్షణ, ఆ కోణంలోనే ఆలోచనలు సాగాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని సర్కారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు నిపుణులు. దేశంలో మెట్రో నగరాల పాలనను ఇప్పటికే అధ్యయనం చేసిన సర్కార్ అక్కడి పొరపాట్లు ఇక్కడ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మెరుగైన విధానాల్ని హైదరాబాద్లో అమలు జరపాలి. అందుకోసం పౌర భాగస్వామ్యం కూడా తీసుకోవాలి. ఎప్పుడో దశాబ్దాల క్రితం రూపకల్పన చేసిన సిటిజన్ చార్టర్కు మరోసారి దుమ్ము దులపాలి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మరింత పెంచే ఉద్దేశంతోనే మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామే కానీ అవాంఛిత పోకళ్ల కోసం కాదనే విషయాన్ని కోర్ అర్బన్ రీజన్ ప్రాంత ప్రజలందరి మనసుల్లో నాటుకునేలాగా చెప్పాలి. లేకపోతే ఇంతకాలం విస్తరిస్తూ పోయిన హైదరాబాద్ను ఎందుకు విభజించారు అనే ప్రశ్నలు పెరిగి పెద్దవయ్యే అవకాశముంది. సర్కారు పాలనా సౌలభ్యం కోసం చేసిన మార్పుల్ని సహేతుకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం ఒకే నగరానికి మూడు ముఖాలుగా కార్పొరేషన్లు పనిచేయాలని హితవు పలకాలి. ఏ కార్పొరేషన్ అయినా బాగా పనిచేస్తూనే మిగతా వాటితో ఆరోగ్యకరమైన పోటీ పెట్టుకుంటూనే అంతిమంగా మెరుగైన సమన్వయంతో హైదరాబాద్ మహానగర అభివృద్ధికి కలిసికట్టుగా కొత్త పుంతలు తొక్కించడం చాలా అవసరం. ఓ దిశగా ఒక మెరుగైన స్పష్టమైన కార్యాచరణ రూపొందించుకోవాలి. ఈ క్రమంలో పౌరుల సందేహాల నివృత్తికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. కొత్తగా ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ప్రాతిపదికేమిటో ప్రజలకు వివరించి వారిని కన్విన్స్ చేయాలి. అప్పుడే సర్కార్ అనుకున్నట్టుగా కోర్ అర్బన్ రీజన్లో అభివృద్ధి పరుగులు సాధ్యమవుతాయి. అనవసర సందేహాలు, అపోహలకు ఫుల్ స్టాప్ పెట్టి అభివృద్ధి లక్ష్యంగా గతంలో సీఎం చెప్పినట్టుగా ఇతర దేశాలతో పోటీ పడేలా హైదరాబాద్ను తీర్చిదిద్దాల్సిన బాధ్యత అటు ప్రభుత్వం, ఇటు పౌరులు, ఇరు పక్షాలపైన ఉంది.